హాయ్ అండి, welcome to Na Chinni Lokam. ఇక ఈరోజు మరి చాలామంది కూడా నేను ఒక వన్ డేనే అవుతుందండి పుల్ల మజ్జిగతో ఉపయోగాలు, ఇంకా దాన్ని ఎట్లా స్టోర్ చేసుకోవాలని వీడియో షేర్ చేశాను కదా, అదైతే చాలామంది చూసారు. అసలు తెలియని వాళ్ళు ఇంకా ఎంతోమంది ఉన్నారు అని కూడా నాకు అర్థమైంది. ఇక మరి విషయానికి వస్తే ఈ పుల్ల మజ్జిగని ఎట్లా స్టోర్ చేసుకోవాలి, ఇంకా ఇంగువ ఎంత వేయాలి, అట్లాగే వెన్న తీసిన మజ్జిగ ఉంటుంది కదా అది వాడొచ్చా అని ఇట్లా చాలా రకాలైతే డౌట్స్ అడుగుతున్నారు నా సబ్స్క్రైబర్స్. ఇంకా అట్లా అడిగిన వాళ్ళందరికీ కూడా చాలా కృతజ్ఞతలండి. ఎందుకంటే వాడొచ్చో వాడొద్దో, ఎందుకు వచ్చింది తలనొప్పి అనేసి కొంతమంది అనుకుని కామెంట్ కూడా చేయకుండా ఉంటారు. అంటే కామెంట్ చేయకుండా ఉంటారు అని అంటే వాళ్ళకి ఫుల్ డీటెయిల్స్ తెలియకండి, అందు గురించి అని అట్లా అడుగుతూ ఉంటారు కదా. మరి ఇక్కడ వచ్చేసి ఈరోజైతే మీరు అడిగిన క్వశ్చన్స్కి కూడా చక్కగా నాకు తెలిసినంత వరకు మళ్ళీ సమాధానాలు అయితే ఇస్తాను. మరి ఇక్కడ ఈ పుల్ల మజ్జిగ చూసారు కదా, ఎదురుగా చూస్తే గార్డెన్. ఇక మరి నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను కదా, మా పైన పోర్షన్ అయితే ఖాళీగా ఉంది కాబట్టి నేను ఇట్లాంటివన్నీ కూడా కిచెన్లో పెట్టుకుంటాను అని. ఇక గార్డెన్ కూడా ఎంత బాగా కనిపిస్తుంది చూడండి. ఇక మరి నేను వీటిని నీడలో పెట్టుకోవాలని చెప్పాను కదా, అందు గురించి అని ఇక్కడ నేను కిచెన్లో ఒక నీడ పట్టునైతే స్టోర్ చేసుకున్నాను. లేదంటే మనం గార్డెన్లో కూడా పెట్టుకోవచ్చండి, పెద్ద ప్రాబ్లం ఏం లేదు. మరి ఇక్కడ చూసారు కదా, మరి ఇప్పుడు నేను వీడియోని మీకు షేర్ చేసి 2 డేస్ అయింది. ఇక నేను షేర్ చేసే ఒక్క ముందు రోజు మాత్రమే ఇదంతా ప్రిపేర్ చేశాను. అంటే ఇది 4 డేస్ అవుతుంది ఇప్పటికైతే నేను ప్రిపేర్ చేసుకొని. ఇక మరి దీన్ని ఇట్లా కలుపుతూ ఉండాలని చెప్పాను కదండి. జస్ట్ బాటిల్నైనా కదిలించవచ్చు, లేదంటే ఒక సన్న చెక్క లాంటి దాంతో కదిపితే ఉంటే సరిపోతుంది. ఇక మరి మీరు చాలామంది అడుగుతున్నారు కదా ఇంగువ ఎంత వాడాలి ఎట్లా మరి అని. ఇక విషయానికి వస్తే మరి ఇంగువ అండి, ఇంగువ అయితే మనం దీంట్లో ముద్ద ఇంగువ కూడా ఉంటుంది, అదైనా చాలా బాగా పనిచేస్తుంది. కాకపోతే దాన్ని కొద్దిగా వేడి నీళ్ళల్లో నానబెట్టుకొని స్ప్రే చేయాలి మనం స్ప్రే చేసే ముందట. ఇక నేను ముద్ద ఇంగువ స్టార్టింగ్లో వాడాను. ఇక ఇప్పుడైతే నాకు ఇది అందుబాటులో ఉంది, అది అయిపోయింది అనేసి ఇట్లా పౌడర్ ఉన్నదే తీసుకున్నాను. ఇక ఇంకొక విషయం అండి, మరి ఇది ఎంత వాడాలి అని అంటే ఇప్పుడు మనకు చిన్న స్పూన్ అని నేను కామెంట్లో చెప్పాను, అయినా కూడా మళ్ళీ చూపిస్తే ఇంకా క్లియర్గా మంచిగా అర్థమవుతుంది కదా అన్న విషయంగా నేను ఇప్పుడైతే చూపిస్తున్నాను. ఎందుకంటే కామెంట్లో అయితే ఒకే ముక్కలో అది కామెంట్ చేయడము అదంతా నాకు కొద్దిగా కష్టం అనిపిస్తుంది కాబట్టి చాలా చిన్నగా కామెంట్లో అయితే చెప్పేశాను. అయితే అప్పుడే చెప్పాను నేను వీడియో డీటెయిల్గా చేస్తానండి అని. ఇక్కడ చూడండి, మరి నిన్ననే చేద్దాం అనుకున్నాను కానీ కాస్త వీలు కాలేదు, అందు గురించి అని రేపటి వీడియో అని చెప్పాను. కాకపోతే మరి తెల్లవారాగానే ఇదైతే షేర్ చేస్తున్నాను. ఇక్కడ చూస్తే మనకు 1 లీటర్కి అండి, 1 లీటర్కి సరిపడా ఇది ఎంత ఉంది, ఇట్లా మనం 2 చిటికెడంత వేస్తే సరిపోతుంది 1 లీటర్ మజ్జిగకి. అది కూడా నేను డైల్యూట్ అదంతా చెప్పాను కదా, మళ్ళీ ఎవరైనా తెలియని వాళ్ళ కోసం మళ్ళీ చెప్తున్నాను. ఒక గ్లాసు మజ్జిగ తీసుకుంటే దానికి ఒక 5 గ్లాసెస్ వాటర్ యాడ్ చేయండి. ఇక దాన్ని పులిసిన మజ్జిగ అయితే మనకు చాలా బాగా పనిచేస్తుంది. ఇక ఇంకొక విషయం వచ్చేసి వెన్న తీసిన మజ్జిగ వాడొచ్చా అని అడుగుతున్నారు. అది కూడా చాలా మంచిదండి, ఎందుకంటే మనం వేస్ట్గా పడేసే బదులు కంటే మనం ఇట్లా చెట్లకి యూజ్ చేసుకోవడం అయితే ఇంకా బెటర్.
ఇక దాంట్లో సందేహించాల్సిన విషయం అయితే అస్సలే లేదు. ఇంక చక్కగా యూజ్ చేయండి. ఇక ఇక్కడ వచ్చేసి పసుపు కూడా వాడమని చెప్పాను కదా, మరి పసుపు ఎంత వాడాలి అంటే ఇది కూడా అంతే అండి. జస్ట్ మనం ఇప్పుడు ఇంగువ ఎంత తీసుకున్నామో 1 లీటర్కి అంత మోతాదులోనే ఈ పసుపు తీసుకుంటే సరిపోతుంది. ఇక నేను మీకు ఎప్పుడు చెప్తూ ఉంటాను కదా, ఇదైతే పట్టించిన పసుపు, ఇక మనం జల్లించగా వచ్చింది. ఇట్లా నేను డబ్బాలో స్టోర్ చేసుకున్నాను. అయితే ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే మనం దీన్ని స్టోర్ చేసుకున్నప్పుడు మజ్జిగను కేవలం మజ్జిగను మాత్రమే ఇట్లా వాటర్ కలిపేసుకొని ఒక 20-25 డేస్ వరకు కూడా చక్కగా యూజ్ చేసుకోవచ్చు. లేదంటే 1 మంత్ ఉంచుకున్నా పర్వాలేదు. కాకపోతే కొందరు అంటారు ఇంగువ కలిపింది మాత్రం ఎక్కువ రోజులు ఉంచొద్దు అని, కానీ నేనైతే ఉంచానండి. నాకైతే మరి ఏం ప్రాబ్లం అనిపించలేదు. అందుకని ఎవరైనా కొత్తగా యూజ్ చేసే వాళ్ళైతే కనుక ఇంత మోతాదులో ఇప్పుడు నేను చెప్పినంత మోతాదులో అయితే యూజ్ చేయండి. ఇక ఇంగువ కలపడం కూడా అంతే అండి. ఒకవేళ మీకు ప్రాబ్లం అనిపిస్తుంది అంటే ఒక్కసారి అట్లా మీరు ఇట్లా మొక్కలకి ఇచ్చేటప్పుడు ఒకసారి చెక్ చేయండి. ఏమైనా ప్రాబ్లం అనిపిస్తుంది అంటే కనుక ముందుగా కలిపి పెట్టుకోకండి. మీరు ఇచ్చే 1 డే బిఫోర్ అయినా సరే కలిపి పెట్టేసుకొని ఇంకో ఒక 5 డేస్ లోపల వాడేసేయండి. ఒకవేళ ఇంగువ కలిపినది అయితే మాత్రం. ఇక మరి వేటికి ఇవ్వచ్చు, దీనివల్ల యూజెస్ అని అంటే ఇది చాలా అంటే పెస్ట్లకి మంచిగా బాగా యూజ్ అవుతుందండి. పెస్ట్లు అసలు దగ్గర రావు. ఇంకా చాలామందికి వంకాయల్లో పుచ్చులు ఎక్కువగా వస్తుంటాయండి. నేనైతే మీకు ప్రతిసారి హార్వెస్ట్ చేసినప్పుడల్లా ప్లాంట్ని చూపిస్తూనే ఉంటాను. ఎందుకంటే ఒక ఆకుకి ఒక పేనుబంక కానివ్వండి, ఇంకా ఎట్లాంటి మిల్లీ బగ్స్ కానివ్వండి, ఎట్లాంటి పెస్ట్ కూడా నా వంకాయ మొక్కలకైతే అస్సలు లేదు. అందులోనూ ఇంకా పుచ్చులు కూడా అంతే అండి, అసలు ఒక్క పుచ్చు కూడా రాలేదు ఇంతవరకు అయితే. ఇలాంటి పుల్ల మజ్జిగ, ఇంగువ, పసుపు ద్రావణము ఇట్లా మనం కలిపి ఇవ్వడం వల్ల, లేదు ఒక్కొక్కసారి మీ దగ్గర ఇవి ఏవి లేవనుకోండి, అంటే ఇంగువ పసుపు అయితే కంపల్సరీ ఉంటుంది. ఒకవేళ ఇంగువ లేకున్నా పర్వాలేదండి, మనం డైరెక్ట్ మజ్జిగ అది కూడా మనం మొక్కలకి ఇచ్చేసేయచ్చు. ఇంకా పూత రాలకుండా చాలా చక్కగా ఉంటాయి మొక్కలు. అంతేకాకుండా ఇట్లా మనం ఇంగువ ఒకవేళ మన మజ్జిగలో కలపడం వీలు కాలేదనుకోండి, ఇక్కడ మనం మొక్క మొదట్లో కాస్త వేసేయండి. ఇప్పుడు మీకు చూపిస్తున్నాను కదా, ఇందాక మనం ఎంత కలిపాము మజ్జిగలో, అట్లా ఇక్కడ మనం చెట్టు మొదట్లో కూడా కొద్దిగా వేసామనుకోండి, పెస్ట్ అటాక్ కాకుండా అట్లాగే పూత రాలకుండా కూడా మంచిగా ఉంటుంది. ఇట్లా మనం ప్రతి ప్లాంట్కి అండి. ఇంకా ఇక్కడ ఇది వచ్చేసి బ్రొకోలీ, క్యాబేజ్, కాలీఫ్లవర్ ఇట్లాంటివి ఉంటాయి కదా, వాటికైతే పురుగులు ఎక్కువగా అటాక్ అవుతూ ఉంటాయి. అదొక రకమైన పురుగులు వస్తాయి కదా, అట్లా రాకుండా కూడా ఇంకా మంచిగా పూత వచ్చేటట్టు, వచ్చిన పూత నిలబడేటట్టు మంచిగా యూజ్ అవుతుంది. ఇక మనం అట్లా ఏ మొక్కకైనా ఇచ్చుకోవచ్చు. ఇంకా ఇది చూడండి, ఇక నేను ఎప్పుడైనా ఇట్లా కలిపి పెట్టేసుకుంటాను, వీలైతే కలిపి పెట్టేసుకుంటాను, లేదంటే ఇప్పుడు మీకు కూడా చూపిస్తున్నా, ఇది నేను ఆల్రెడీ ఇచ్చేసాను, మొన్న మీకు వీడియో తీసినప్పుడే నేను ఆల్రెడీ స్ప్రే చేసేసాను. ఇక మరి ఇప్పుడు ఇందులో ఎందుకు కలుపుతున్నాను అంటే ఇంకొక 4-5 డేస్ అయ్యాక మళ్ళీ దీన్ని ఇట్లానే ఫర్మెంటేషన్ చేసేస్తానండి. ఎందుకు అనంటే కొంతమంది చెప్తున్నారని అన్నా కదా, కొంత మొక్కలకి మనం కలిపింది ఇవ్వద్దు అనేసి నేనైతే ఇచ్చేస్తాను కాబట్టి, ఎందుకంటే నా మొక్కలు కూడా మీకు చూపిస్తున్నాను కదా, ప్లాంట్స్ మంచిగా ఉన్నాయి కాబట్టి నాకు ఎట్లాంటి ప్రాబ్లం రాలేదు. కాకపోతే ఎవరైనా ఫస్ట్ టైం వాడే వాళ్ళు అయితే కనుక ఇట్లాంటివి చేయకండి, అప్పటికప్పుడు కలిపిచ్చేసుకోండి. ఒక్కరోజు పర్మనెంట్ చేసినా పర్వాలేదు, మిగిలిపోతే నెక్స్ట్ డే ఇచ్చేసేయండి. మీకు అట్లా చేస్తూ చేస్తూ ఉంటే కూడా ఒక ఐడియా అన్నది వచ్చేస్తుంది.
అట్లా మీరు యూజ్ చేసుకోగలుగుతారు. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కనుక కామెంట్స్లో అడగండి. ఒకరోజు కాకుంటే ఒకరోజు లేట్ అయినా సరే తప్పకుండా రిప్లై అయితే ఇస్తాను. ఇక ఈ వీడియో కూడా మీకు నచ్చినట్టయితే కనుక తప్పకుండా లైక్, షేర్, సబ్స్క్రైబ్. అయితే మరి మనం మొక్కలకు వాడడానికైతే ఎట్లాంటి పెరుగైనా పర్వాలేదండి. బూజొచ్చిన పెరుగు కానివ్వండి, మరీ పాడైపోయింది, ఎంత పాడైపోయింది అయినా సరే, కానీ ఎక్కువగా డైల్యూట్ చేయండి. డైల్యూట్ చేసి వాడడం వల్ల మనం ప్రతి మొక్కకు కూడా ఇచ్చుకోవచ్చు. ఇంకా చక్కగా మీకు ఎప్పుడు చెప్తూ ఉంటాను కదా ఫ్లవరింగ్ అట్లా వస్తుందని, మంచి ఫ్లవరింగ్ కానివ్వండి, లేకపోతే ఫ్రూట్ ప్లాంట్స్కి ఇట్లాంటి ప్రతి ఒక్క ప్లాంట్కి అయితే మనం చక్కగా ఇచ్చుకోవచ్చు. ఇక మజ్జిగ అయితే ఇంకొకటి పాల, మనం ఆవు పాలు ఉంటాయి కదండి, ఆవు పాల పెరుగైనా పర్వాలేదు, అది ఇంకా చాలా బాగా పనిచేస్తుంది. ఇక మనం స్ప్రే చేసుకోవచ్చు, లేదంటే మొక్క మొదట్లో అయినా ఇచ్చుకోవచ్చు. ఒకవేళ స్ప్రే చేయడానికి ఎవరికైనా వీలు అవ్వట్లేదు అని అనుకున్న వాళ్ళైతే కనుక మొక్క మొదట్లో ఇచ్చేసేయండి. అప్పుడు మొక్క గ్రహించుకుంటుంది కాబట్టి ఇంకా మంచిగా మన క్రాప్ కూడా వస్తుంది. ఇక వీలైతే ఒక్కసారి ముద్ద ఇంగువ తెచ్చి పెట్టేసుకోండి, అదైతే చక్కగా పనిచేస్తుంది. ఇంకా మన పౌడర్ కంటే కూడా రిజల్ట్ ఎక్కువగా ఉంటుంది. మరి ఇంకా ఏ మొక్కలకు వాడొద్దు అన్నది పోయినసారి వీడియోలోనే నేను అన్ని రకాలుగా షేర్ చేశాను. కానీ కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే కనుక రీసెంట్గా షేర్ చేసిన వీడియో ఒకసారి అయితే చెక్ చేయండి, అందులో ఇంకా చాలా వరకు డీటెయిల్స్ ఉన్నాయి. ఒకవేళ మళ్ళీ చెప్తున్నాను, ఒకవేళ చెక్ చేయలేని వాళ్ళ కోసం కూడా ఈ ప్లాంట్ వచ్చేసి ఆక్సిజన్ ప్లాంట్స్ ఇవన్నీ ఉంటాయి కదా, వీటికి మాత్రం ఇవ్వద్దు. పుల్ల మజ్జిగ, ఇంగువ ఇట్లాంటివన్నీ వీటికి అవసరం లేదు, ఎందుకంటే వీటికి మనకు ఫ్లవరింగ్, ఫ్రూటింగ్ అట్లాంటివి అవసరం లేదు కాబట్టి. ఇక మళ్ళీ ఇంకొచ్చేసి ఆకుకూరలు కూడా అండి, ఆకుకూరలకు కూడా అస్సలు ఇవ్వద్దు. ఆకుకూరలకు ఇస్తే ఏమవుతుందంటే వాటికి తొందరగా ఫ్లవరింగ్ వచ్చేస్తుంది. ఫ్లవర్ వచ్చేస్తే మళ్ళీ మనకు ఆకుకూరలు ఎక్కువగా పెరగవు. ఒకవేళ ఇంగువ ఒక్కటే ఇవ్వాలి అనుకుంటే కనుక ఆకుకూరలకు ఒకవేళ పెస్ట్ ఏదైనా వచ్చినప్పుడు ఇంగువ ఒక్కటి మాత్రం వాటర్లో కలిపి స్ప్రే చేస్తే పర్వాలేదు. ఇలా మనం పుల్ల మజ్జిగ, ఇంగువ కాస్త కాస్త ఇవ్వడం స్టార్ట్ చేసామనుకోండి, అప్పుడు మన మొక్కలకి ఎట్లా ఇస్తే బాగుంటుంది, ఎంతవరకు తట్టుకోగలుగుతాయి అన్నది కూడా మనకు ఒక ఐడియా వచ్చేస్తుంది. ఇక మరి అంజీర ప్లాంట్ ఎప్పుడు అడుగుతూ ఉంటారు కదా, ఇదే అండి సీక్రెట్. ఇట్లాంటివన్నీ ఇవ్వడం వల్ల మంచిగా ఫ్రూట్స్ అయితే బాగా వస్తాయి. Thank you for watching.